Jagtial పట్టణంలోని మూడో వార్డు నాగేంద్ర నగర్ కాలనీలో ఇరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi లక్ష్మణ్తో కలిసి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Jagityal పట్టణంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో పనులు జరుగుతున్నాయని, ప్రతి వార్డులో దాదాపు వంద మంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు అయినట్లు తెలిపారు. ముప్పై ఆరు కోట్ల నిధులతో పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరా పనులు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు.
రెండు ఉన్నాయి. మొత్తం టెన్ ల్యాక్స్ ఉన్నాయి రెండు కలిపి.
టెన్ ల్యాక్స్ ఇంకో పక్క గల్లీలో C C road six lakhs sixteen lakhs roads, four lakhs drainage, మొత్తం కలిపి ఇరవై లక్షలు.
ఆ. ఎవరు చేసేవారు?
మరి ఈ వార్డుకి సంబంధించింది ఈరోజు ఇరవై లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకటి సీసీ డ్రైను, ఇంకొకటి సీసీ రోడ్ ఉన్నది. ఎందుకనంటే మరి వార్డుకు చూసుకుంటే కొత్త కొత్తగా ఎక్స్టెండ్ అవ్వకుంటూ పోతుంది, పెరుగుతుంది వార్డు. కాబట్టి దీనికి ఎన్ని డబ్బులు పెట్టినా ఎన్ని కేటాయించినా తక్కువనే అవుతుంది. సో ఇప్పటికే ఎనభై ఒక్క లక్ష రూపాయల పనులు అయిపోయినాయి. ఆల్మోస్ట్ తొంభై లక్షల దగ్గర దగ్గర అయిపోయినాయి పనులు. ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, అది కూడా చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొత్తగా ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది. మరి దానికి ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఏంటంటే ఈ వార్డుకి మొన్న చూసుకుంటే చా రెండు సంవత్సరాల నుంచి ఈ వార్డుకి ఆటో కూడా లేదు, చెత్తది ఆటో లేకపోతే కూడా మొన్న కూడా మరి చూసుకొని కొత్త ఆటోలు పదహారు ఆటోలు రాగానే ఫస్ట్ ఈ వార్డుకి పెట్టడం జరిగింది. మరి దాన్ని కూడా సంజయ్ అన్న చాలా రోజుల నుంచి వెళ్ళి మరి వార్డుకు అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం ఆగిపోయినట్టు అనిపిస్తుంది, చెత్త బండి కూడా రావట్లేదని చెప్పడంతో మరి సంజయ్ అన్న చెప్పడంతో దీనికి కొత్త ఆటో కూడా పెట్టించడం జరిగింది. ఇప్పుడు ఆటో డైలీ డైలీ వస్తుంది, చెత్త కూడా తీసుకెళ్తున్నా. ఒకటే ప్రజలందరికీ ఒకటే విన్నపం, ఖచ్చితంగా అందరూ చెత్త ఇన్ని రోజుల నుంచి చెత్త ఆటో రావట్లేదని అందరూ కొంచెం బాధలు ఉండడం జరిగింది. ఇప్పుడు ఆటో వచ్చింది కాబట్టి అందరూ కూడా చెత్త బండికే ఇవ్వాలి చెత్తనని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసి ఇవ్వాలి. దాంతో మన ఆరోగ్యం బాగుంటుంది, పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే Jagityal ప్రజలందరికీ తెలియాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వార్డుకి వెళ్ళినా కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది, కొన్ని విషయాలు చెప్పలేకపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలియాలి, ఈ నలభై ఎనిమిది వార్డుల ప్రజలందరికీ తెలియాలి, అట్లాగే నిజ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియాలి. ఈ Jagityal పట్టణం కానీ నియోజకవర్గం కానీ ఎలాంటి అభివృద్ధి పటంలో వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఇది. మనకి ఫోర్ లైన్ కూడా రాబోతుంది అనే విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఫోర్ లైనే కాదు, ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చి ఉంటాయి ఈ వార్డులో, అంటే ఒక కౌంట్ లేనన్ని ఇండ్లు వచ్చినాయని చెప్పేసి అక్క చెప్పడం జరుగుతుంది. సో అట్లాగే మనకి ఇండ్లు రావడంతో పాటు మరి పట్టణమే కానీ ఈ వార్డే కానీ మంచి అభివృద్ధి పటంలో వెళ్తుంది. ఇక ఇక ముందు రానున్న నాలుగు సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు కూడా మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ఎంతో సహకరించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంజయ్ అన్న అక్కడికి వెళ్తున్నారు, నిధులు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరితోటి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు. మనకి ఎందుకనంటే గెలిచి ఒక పార్టీ నుంచి గెలిచిన తర్వాత మరి మనకు ఆ పార్టీ రానప్పుడు ఏం చేయాలి, ఖాళీగా కూర్చుంటే మరి ప్రజలందరికీ అన్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఆలోచనతోని ప్రభుత్వంతో పనిచేయడంలో తప్పులేదు. మరి ప్రభుత్వంతో పనిచేస్తున్నారు, ఖచ్చితంగా అభివృద్ధి పటంలోకి వెళ్తున్నారు. మరి Jagityal పట్టణంలో ప్రజలందరూ ఓట్లేసిన దేని గురించి ఓట్లేసారు? ఈ Jagityal డెవలప్ అవ్వాలని. ఈ గతంలో ఇట్లాగే ఎమ్మెల్యే ఒకరుంటే ప్రభుత్వం ఒకరు ఉండేలా అని ఎప్పుడు ఆలోచనలోనే ఉండేవాళ్ళు కాబట్టి మరి లాస్ట్ టైం సేమ్ ప్రభుత్వం సేమ్ ఎమ్మెల్యే వచ్చారు, మరి అభివృద్ధి జరిగింది. మరి ఇప్పుడు రాకపోవడంతో మరి తప్పేవరిది అని అంటే మరి ప్రభుత్వం దా మనదాని ఆలోచనలో ఉండే బదులు మరి వెళ్ళి మన ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో మనం పనిచేసుకోవడం మన తత్వం కాబట్టి మరి ప్రజలందరికీ న్యాయం చేయాలన్న ఆలోచనతోటి మరి ఎమ్మెల్యే గారు ముందుకెళ్ళి ప్రభుత్వంతో పనిచేయడం జరుగుతుంది. మరి దాని ద్వారానే మనకి Jagityal పట్టణం కానీ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు ఇట్లాగే ఉండాలి. నాలుగు సంవత్సరాల వరకు మన Jagityal ఇంకెంతగానో అభివృద్ధి చేరుతుందని చెప్పేసి ఇప్పటికే చాలా అభివృద్ధి కార్యక్రమం ఎన్నో నిధులు తీసుకొస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దానికి ప్రభుత్వం కూడా సా సానుకూలంగా సహకరించడం జరిగింది. మరి ఇట్లాగే నిధులు తీసుకొచ్చి ఈ Jagityal పట్టణాన్ని కానీ నియోజకవర్గాన్ని కానీ ఎంతగానో డెవలప్ చేయాలని సంజయ్ అన్నను ఈ సందర్భంగా కోరుతూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
మరి ఈరోజు మనం మూడవ వార్డులో ఉన్నాం. మూడవ వార్డు నాగేంద్రనగర్ కాలనీ. ఇదంతా కూడా ఒకప్పుడు మోతే శివారు. మరి అలాంటి మోతే శివారులో ఒక పల్లెటూరు వాతావరణంలో ఇల్లు నిర్మించబడ్డాయి. మోతే చెరువు కింద ఉంటుంది, కింద మళ్ళీ వాగుపోతుంది. పెద్ద పెద్దగా అప్పుడు పొలాలు ఉండే నీళ్ళు పడిపోతూ ఉండే, ఎక్కడికక్కడ అడ్డంగా మనం నీళ్లు కట్టుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంలో నేను ఇక్కడ గౌరవ కమిషనర్ గారు ఉంటున్నారు. ఓకే, మళ్ళీ ఇదే కార్యవర్గం గెలవాలని ఆశిస్తాం, కానీ వాళ్ళ టర్మ్ అయిపోతూ ఉన్నది. అధికారులు ఒకసారి ఆలోచన చేయాలి. మా కమిషనర్ గారు కానీ, టీపీఓ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు కానీ ఆలోచన చేసి మరి చెరువు నుంచి నీళ్లు పోయే ప్రాంతం ఇది కిందికి ఏడుకాడ అడ్డం కడితే నిలబడితే వర్షాకాలం పూర్తి స్థాయిలో నీళ్లు ఉండి ఇళ్ళలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేరే కాలంలో కూడా మురుగునీరు సరిగా పోక దోమలు ఇవన్నీ కూడా క్రిమికీటకాలు ఎక్కువై రోగాలు వ్యాప్తి చెందుతాయి, బీమారవుతాం, పరిశుభ్రత ఉండదు, వాయు కాలుష్యం అవుతుంది, నీటి కాలుష్యం అవుతుంది. మరి ఇటువంటి సందర్భంలో అధికారులు కూడా కాస్త గట్టిగా ఉండి ప్రజలు కూడా సహకరిస్తే అప్పుడే మనకి డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ అవుతాయి. ఏడికాడ మనం అడ్డం కట్టుకుంటూ పోతే అది చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇవాళ హైదరాబాద్లో మలయాళ చూసిన వారాంతంలో హైడ్రా హైడ్రా అంటే అడ్డంగా కట్టిన ఇల్లు కూలగొట్టిన. మరి నాలాలకు అడ్డంగా గతంలో చట్టం ఉన్నా కానీ పట్టించుకోక ఎటువంటి తట్టే కట్టుకున్నాం. మళ్ళీ ఆఖరికి కూలగొడితే కూలగొట్టడంలో తిట్టుడు. మరి ఎవరి కోసం కూలగొట్టిన కాడ వల్ల అధికారులు లేదా అధికారంలో ఉన్న నాయకులను ఇల్లు కట్టుకోం. ఆ ప్రాంత ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇట్లాంటి నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. దాన్ని తప్పకుండా అందరు స్వాగతించాలి. కొందరు విమర్శిస్తున్నారు, పేదవాళ్ళు ఇల్లు కూలిపోతే మనకు బాధనే అనిపిస్తుంది, ఎవరు ఇల్లు కూలగొట్టినా బాధనే అనిపిస్తుంది. కానీ కట్టేటప్పుడే కొంత ఆలోచన చేసుకోవాలి. మన Jagityal పట్టణం మన ప్రాంతంలో మాస్టర్ ప్లాన్ ఉండాలి, లేఅవుట్లు ఉండాలని చెప్పి స్వతంత్రం రాకముందు చట్టంలో పెడితే స్వతంత్రం వచ్చినాక మళ్ళీ మళ్ళీ చేసుకున్నాం, కానీ ఆచరణలు లేదు. ప్రజల సహకారం ఉన్నప్పుడే మరి ఈ రోడ్ల సమస్య కావచ్చు, మోరీల సమస్య తీరుతుంది. మనం అడ్డంగా కట్టుకుంటా పోతే చాలా ఇబ్బంది అవుతాయి. ఓ కాడ పర్మిషన్ లేకుండా కడతారు. రాగానే మా తమ్ముళ్ళు వస్తారు, సార్ గరీబ్ గాడు అటు ఇటు సంపాదించుకొని రెండు అంతరాలు కట్టుకున్నాడు, మూడో అంతరం లేపుతున్నాడు, పర్మిషన్ లేదు ఏమనొద్దు అంటారు. దానికి నేను ఏం జవాబు చెప్పాలో నాకైతే ఏం అర్థమైంది లేదు. మరి నేను కూడా ఇలా మూతకాడ కట్టుకున్నా, మీ ముందటే కట్టుకున్నా, పర్మిషన్ తీసుకుని కట్టుకున్నా. ఏడాది ఏడాదికి ట్యాక్సీ కూడా కడుతున్నా. అప్పుడు మూతలు కట్టినా, ఇప్పుడు Jagityal కలిసింది, Jagityal కట్టమంటున్నా. మరి ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కడతాడు కానీ ముప్పై వేలు పెట్టి పర్మిషన్ తీసుకోలేమంటే దానికి నేనేం చెప్పాలా? మళ్ళీ మన నాయకులు వచ్చి పోనీయండి సార్, ఇడిచిపోయింది సార్ ఏమనొద్దంటే నువ్వు చట్టం చుట్టాలమా, అందరికి ఒకటే ఉండాలి. కాబట్టి ప్రతి వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అధికారులు కూడా కొద్దిగా అటో ఇటో నడుతుంది. ఎందుకంటే ఈ ఇన్నేళ్ళు తొమ్మిది ఫీట్ల మీద కట్టనిచ్చిరి, పన్నెండు ఫీట్ల మీద కట్టనిచ్చిరి, పద్దెనిమిది కట్టనిచ్చిరి, ఓ ఇరవై ఒకటి కడితే పెద్దదనం పెట్టే. పల్లెటూళ్ళలో మొన్న అంతర్గమ పోయినా మా సంతూరు ఇరవై నాలుగు ఫీట్ల రోడ్లు పెట్టారు, ఇరవై నాలుగు. లక్ష్మీపూర్లోనైతే నలభై ఫీట్ల రోడ్లు పెట్టారు. ఒక వాడ వాడనే గులగొట్టారు సొంత స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా. ఇక్కడికి వచ్చే వరకు రోడ్డు పెద్దగా వరకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనం అన్నీ కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇంతకుముందే నాలుగో వాళ్ళు చెప్పినాం, మనం మోతే చెరువు ఎంత స్వచ్ఛంగా ఉండేది. నేను చిన్నగా ఉన్నప్పుడు మళ్ళీ ఎంతోమంది ఈత కొడుతూ ఉండేవాళ్ళు. ఒకసారి అయితే నేను చూసిన, ఎవరు వచ్చి నీళ్ళ మీద ఒక రోజంతా తేలేండు, స్వచ్ఛందంగా ఉండే. కట్టెక్కి నేను కూడా చూసిన, నేను చదువుకున్నప్పుడు. నేను చదువు నా విద్య అంతా ఇక్కడ నేను చెప్పేది ఇప్పుడు నలభై యాభై ఏళ్ళ కింద ముచ్చట చెప్తున్నా. ఇప్పుడు ఇంకా నాలుగు రోజులైతే మోతే చెరువు కాడికి పోని పరిస్థితి వచ్చేటట్టుంది. అతి కష్టం మీద వీక్లీ బజార్ స్కూల్ పక్క నుంచి ఒక ట్రైన్ తీసి కట్టినాం, అది సర్వే చేయించి. అంతకుముందు అయితే నీళ్ళు అన్నీ వీక్లీ బజార్ స్కూల్ పక్కకే ఉంటుండే. పోనీ వాళ్ళు ఎవరు చదువుతారు? మన నాగేంద్ర నగర్ పేద పిల్లలు చాలామంది ఆ స్కూల్లో చదువుతారు. ఆ పిల్లలకు ఆ వాసన రాకపోనా మీరు తల్లిదండ్రులు కూడా చూసే ఉంటారు, గమ్మ తలకాయ ఊపుతున్నది చూసింది పడికాడు. ఇప్పుడు ఆగుతున్నాయి, ఆగుతలేవు. మొండిగా కలెక్టర్ గారిని తీసుకొని పోవాల్సి వచ్చింది అక్కడికి. రవినాయక్ గారు కూడా కలెక్టర్ అని చూడకుండా వారు రావడం జరిగింది. అట్లనే మరి ఇంతకుముందు గోవిందపల్లి కౌన్సిలర్ ఉండి ఇప్పుడు వచ్చాడు సత్యం గారు, ఆడికి కూడా రవినాయక్ గారు వచ్చారు. ఆ వాగు చెడిపోతా ఉంటే బాగా. మొన్న కూడా ఇక్కడ కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు కూడా రివ్యూ తీసుకున్నారు. ఎస్పెషల్లీ మోతే చెరువు చెడిపోకుండా ఉండడానికి రెండు కోట్ల ఎనభై లక్షలతోటి స్వచ్ఛ భారత్ మిషన్లో నిధులు మంజూరవుతున్నాయి. మరి రెండు కోట్ల ఎనభై లక్షలు మూడు కోట్ల రూపాయలు మళ్ళీ అటెనక నీళ్లు శుద్ధి చేసేదానికి మళ్ళాదో నాలుగైదు కోట్ల మిషన్కి అది కూడా ప్రతిపాదనలు పెట్టారు. అంటే ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా చేసుకోవాలి. సరిగ్గా చేసుకోకపోతే గౌరవ పెద్దలు ఇక్కడ మగ్గినా కూర్చున్నామన్నా ఇంకా చాలామంది ఉన్నారు. ఆ చింతకుంట ఏరియాలో కట్టడం మోరి కట్టారు, మోరి మీదకైంది, ఇండ్లు కిందికైనాయి. ఆ నీళ్ళు పోకపోతే మరి ఇండ్ల కత్తున్నాయని మోరి కూడా కొట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని చెప్పి తెలియజేస్తూ నిధులు మంజూరు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరి ఇప్పుడు నేను గెలిచిందేమో మీరు నన్ను గెలిపించారు, నేను గెలుచుడు కాదు మీరే గెలిపించారు. ఎందుకు గెలిపించారు? ఇక్కడ మంచిగా పని చేస్తాం, శ్మశాన వాటిక గలీజ్ ఉండే మంచిగా చేసిండు, లేకపోతే జర రోడ్డు పాడైపోయిండేమో చేసిండు, దవాఖాన మంచిగా అయింది, బడి మంచిగా అయింది చేయించారు. నేను గెలిచిన గాడ జిల్లా అయింది, పెద్దపల్లిలో మన టీఆర్ఎస్ ఓడిపోయింది, మంచిర్యాల ఓడిపోయింది, నిర్మల్ ఓడిపోయింది, ఖానాపూర్ ఓడిపోయింది, పక్కకు వేములాడ ఓడిపోయింది. ఇక్కడ నన్ను గెలిపించారు. మరి గెలిపించినాక పనులు చేద్దామంటే ఢిల్లీలోనేమో బీజేపీ అయిపోయి, హైదరాబాద్లో కాంగ్రెస్ అయ్యా. ఈడ నేను రోజు బీఆర్ఎస్ అనుకుంటే తహసీల్ చౌరస్తా అక్కడ కూర్చునే పరిస్థితి, లేకపోతే వాళ్ళతో కలిసి మనం అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన చేసిన. కొంత బీఆర్ఎస్ నాయకులు బాధపడుతున్నారని తెలుసు. నన్ను గెలిపించిన వాళ్ళకు ఎండ్ల వేళలా అందుబాటులో ఉంటారు. ఒక పార్టీకి వ్యతిరేకం అని కాకుండా మనం అందరితోటి కలిసి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మన ప్రాంత అభివృద్ధికి నిధులు ఇస్తామన్నారు. ఇప్పటికే వంద కోట్ల పైన నిధులు ఇచ్చారు. మొన్న ఎవరు అన్నారట ఏంది ఏం తెచ్చిండ్రు అని, ఏం తెచ్చిండ్రు అనేది ఇప్పుడు చూస్తే పనులు జరుగుతుంటే తెలుస్తలేదా? అదే కోరుట్ల మెట్పల్లి కాడ ఎన్ని పనులు అవుతున్నాయో పోయి చూసినాం మనం. అంతకు డబల్ త్రిబుల్ నాలుగు అంతలు పనులు జరుగుతూ ఉన్నాయి. పాత నిధులు మంజూరు చేసిండ్రు. ఇక్కడ పది కోట్ల రూపాయలు క్లియర్ చేస్తేనే కొత్త వాళ్ళు పనులు మొదలు పెట్టారు. రాయికల్లో మూడు కోట్ల నిధులు రిలీజ్ చేస్తేనే నేను వచ్చినాక మళ్ళీ మూడు కోట్ల పనులు మొదలైనవి. కాంట్రాక్టర్ కూడా డబ్బులు వచ్చినా కొద్దిగా మొదలు పెడతారు. డబల్ బెడ్రూమ్లు మన దగ్గరికి వెళ్ళి ఇప్పుడే చెప్తున్న తమ్ముడు నూట ముప్పై ఏడు మందికి వచ్చినాయి. ఇంకా పదమూడు పద్నాలుగు మంది కంటే నూట యాభై ఇండ్లు కోరుట్ల మెట్పల్లి కలిపితే కూడా నూట యాభై కట్టలేదు. మరి అక్కడ ముప్పై ఒక్క కోట్లు పాత బకాయి ఉండే, అది రిలీజ్ చేసిన రేవంత్ రెడ్డి గారు. ఇచ్చుట్లో ఇప్పుడు ముప్పై కోట్లతోటి నీళ్లు, కరెంటు, మోర్లు, సెప్టిక్ ట్యాంకులు కడుతున్నాం.
కట్ చేసి మళ్ళీ రికార్డింగ్.
ఈ నెలలో పూర్తయి నూట ముప్పై ఏడు కుటుంబాలు రెండో నెల మొదటి వారం వరకు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేలా చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా అయిపోవు, ఈసారి వర్షాలు బాగున్నాయి కాబట్టి ఆ సెప్టిక్ ట్యాంక్ తవ్వినా కొద్దిగా నీళ్ళు వస్తున్నాయి. మీరు కూడా పోయి చూడొచ్చు. అవి కూడా ఎనభై శాతం పూర్తి అయిపోయినాయి, ఇంకొక ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. నువ్వు ఎట్టెట్లా పూర్తి అయితే వాళ్ళు పోయి ఉండొచ్చు. నీళ్ళ వసతి కూడా అయిపోతూ ఉన్నది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, నూట యాభై కుటుంబాలంటే ఏం లేకుండా ఇక్కడికెళ్ళి నాలుగైదు వందల మంది పోతారు. మన పేదోళ్ళే పోతారు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు పోతారు. కాబట్టి ప్రజలు సహకారం ఉంటే బాగుంటుంది. అందుకే డబల్ బెడ్రూమ్ను కూడా మొత్తం నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ Jagtial లో కలపాలని చెప్పి కోరడం జరిగింది. ఇవి ఉన్న సర్వే నెంబర్ మాత్రమే సో చేసినప్పుడు మన మున్సిపాలిటీ కూడా బాధ్యత ఉంటుంది. లేకపోతే అది ఎటు కాకుండా అయిపోయింది. అది కూడా నేను ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదనలు ఇచ్చిన. ఇవాళ నేను కలిసి ఉంటాను కాబట్టి పోగలుగుతున్నాం. మన ఢిల్లీకి కూడా పోయి వచ్చినా మీరు అందరు చూసిండ్రు. మరి ఈ రకంగా మన ప్రాంత అభివృద్ధిగా పనిచేస్తూ ఉన్నాం. నన్ను గెలిపించారు. నన్ను గెలిపించిన అందరికీ పదే పదే మా ప్రెస్ మిత్రులు అనుకోవచ్చు, అరే ఏం రోజు మాట్లాడుతున్నాడు, మరి అక్కడ మాట్లాడిన వేరే ఇక్కడ వేరే ఉండరు. కాబట్టి మా మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ నా గెలిపించిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మీ అందరు కూడా ధన్యవాదాలు. Thank you.